సో ఈ రోడ్ చాలా కాలం నుంచి పెండింగ్ ఉండేవి. సో కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారుగా 4 కోట్లతో ఈ పనులు పూర్తి చేయడం జరిగినాయి. సో ముఖ్యంగా ఎమ్మెల్యే గారికి ధన్యవాదం చేయాలి, పుష్ చేశారు. అండ్ సో ఖచ్చితంగా చిత్తూరు టౌన్ నుంచి ట్రాఫిక్ ప్రెషర్ కూడా తగ్గుతుంది. సో ఈరోజు ఈ కార్యక్రమం ఉద్ఘాటన చేయడం జరిగింది. రెండోది, కాటం నుంచి బైపాస్ రోడ్ కూడా పూర్ సిచ్యువేషన్లో రోడ్ ఉంది. సో ఇప్పుడు ఆ రోడ్ కూడా ఫండ్ మేనేజ్మెంట్ చేయడం జరిగింది. బహుశా ఒక నెక్స్ట్ 10 డేస్ తర్వాత ఆ రోడ్ కూడా రెక్టిఫికేషన్ స్టార్ట్ అవుతుంది. సో that చాలా కాలం నుంచి ఆ రోడ్ కూడా బాగాలేదు. సో అదేవిధంగా ఇంకా ఒక 3 నుంచి 4 రోడ్స్ ఉన్నాయి. సో ఈ మున్సిపాలిటీలో ఒక ప్రాపర్గా ఫండ్ ఎక్స్పెండిచర్ ఎట్లా జరగాలి, సో జనాలకి ఏమేమి ప్రయారిటీస్ ఉన్నాయి, ఆ జనాల ప్రయారిటీ పరంగా మనం వెళ్తున్నాము. అండ్ సో ఏమేం ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగా చేయాలి, బాగా ఖచ్చితంగా నెక్స్ట్ 3 to 4 మంత్స్లో పూర్తి చేయడం జరిగింది. సో ఈ సందర్భంగా నేను అందరికీ ధన్యవాదం తెలియజేస్తున్నాను, ఎస్పెషల్లీ ఎమ్మెల్యే గారికి. వాళ్ళ కృషితో ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. Thank you.
Sir, 1 year ముందు
యా, యాక్చువల్గా వాళ్ళు
పెట్టాము. పెట్టి వాళ్ళ వైఫ్ రికవరీ అయిన తక్షణం ఆ రోడ్డు పేరుతో వాళ్ళ వైఫ్తో ఓపెన్ చేశారు.
యాక్చువల్లీ వాళ్ళు రీహాబిలిటేషన్ కోసం మనం ప్రయత్నం చేస్తున్నాము. ఆల్రెడీ సీఎంఓకి 5 లక్షలు రాయడం జరిగింది. 1 లక్ష రూపాయల చెక్ కూడా మన ప్రభుత్వం నుంచి ఇవ్వడం జరిగింది. అదే ఆ బాధాకరంగా ఇష్యూ బేసిక్లీ. అటువంటి ఇష్యూ మళ్ళీ జరగకూడదు. దీనివల్ల అందరికి చెప్తున్నాము హెల్మెట్ వేయాలి, కానీ ఎవరు హెల్మెట్ వేయరు బేసిక్లీ. అదే మెయిన్ సమస్య. ఇప్పుడు హెల్మెట్ వేస్తేనే, ఇప్పుడు చూస్తే చిత్తూరు జిల్లాలో చూస్తే ప్రతి సంవత్సరం 300 డెత్స్ జరుగుతున్నాయి. చిత్తూరు అంటే మొత్తం కంట్రీలో చూస్తే 100 జిల్లాలో ఒక హై యాక్సిడెంట్ ప్రోన్ జోన్లో వస్తుంది. ఎందుకంటే ఇంటర్ బార్డర్ డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి. సో ఏమేం ఫ్యామిలీకి మనం సాయం చేయగలుగుతాం అది ట్రై చేస్తున్నాం.
ఏదైతే ఈ ఫారెస్ట్ టు PVKN road అయితే ఉందో, ఇది ఇప్పుడే మన కలెక్టర్ గారు చెప్పినట్టు అందరి కృషితో, ముఖ్యంగా కలెక్టర్ గారు ఫండ్ మేనేజ్మెంట్ విషయంలో ఫండ్స్ లేకపోయినా కూడా రోడ్డుని ఎలా వేయాలి, అభివృద్ధి ఎలా చేయాలి అని ఒక గైడ్ లైన్స్ ఇచ్చి కమిషనర్, మున్సిపల్ కమిషనర్ గారికి కావచ్చు, పంచాయతీ రాజ్ అధికారులకు కావచ్చు, అలాగే మాతో పాటు కూడా డిస్కస్ చేసి ఏవైతే ఇంపార్టెంట్ లాంగ్ పెండింగ్ ఉన్న రోడ్లు కావచ్చు, ప్రజలకి చాలా ఇబ్బందికరంగా ఉండే ఆ కట్టమంచి సాంబయ్య కండిగ రోడ్ని కూడా 1కి 4 సార్లు ఎక్కడెక్కడ ఫండ్స్ ఉన్నాయో చూసి వారి దగ్గర నుండి కూడా అనుకూలంగా ఎంత ఉంటే అంత ఇచ్చి ఇమ్మీడియట్గా మరమ్మతులు చేయమన్నారు. దాన్ని 1, 2, 3 ఫేజ్ కింద కంప్లీట్ రోడ్డుని 3 విభాగాలుగా విభజించి రోడ్డుని రానున్న 10 రోజుల్లో కూడా ప్రారంభించబోతాము. అలాగే ఇంకా అనేక సమస్యల పట్ల ముఖ్యంగా మన చిత్తూరులో అయితే అభివృద్ధి అంటే 30 సంవత్సరాలుగా రోడ్స్ కానీ, కాలువలు కానీ, రోడ్డు వైడనింగ్స్లో కానీ మనం వెనకబడ్డాము. కంపారిజన్ చేసుకుంటే అనంతపురం, నెల్లూరు, కడప, ఒంగోలు, కర్నూలుతో చూస్తే ఎక్కడ కూడా చిత్తూరు పట్టణంలో రోడ్డు వైడనింగ్స్ కాలేదు. కానీ ఇప్పుడు మా ప్రభుత్వంలో కలెక్టర్ గారి సహకారంతో హై రోడ్డు కానీ, కొంగారెడ్డిపల్లి రోడ్డు కానీ, అలాగే మన ఇరువారం టు దర్గా సర్కిల్ కానీ, అలాగే మన తానా చెక్ పోస్ట్ నుండి కొంగారెడ్డిపల్లి కాడికి కానీ, గాంధీ బొమ్మ కాడికి అన్ని రోడ్లని కూడా విస్తరించి అటు ఇటుగా సెంటర్ డివైడర్ ప్లస్ లైటనింగ్ చేసి యాక్సెసిబిలిటీగా బాగుండే విధంగా డిజైన్ చేస్తున్నాము. కాబట్టి ప్రజలు కూడా అందరూ సహకరిస్తున్నారు. హై రోడ్ విషయంలో ఒకరు అర తప్పితే ఆల్మోస్ట్ అందరూ కూడా విల్లింగ్నెస్కి వచ్చారు. సో ఇది మన ఊరు, మన అభివృద్ధి మనమే చేసుకోవాలి. కాబట్టి ప్రభుత్వం నిధులు ఎంత సమకూరిస్తే ఆ నిధుల ద్వారా ఇంకా రానున్న రోజుల్లో మీరు మంచి అభివృద్ధినే చూస్తారని భావిస్తున్నా. ఈ రోడ్డు కూడా ఎవరైతే ఆ పిల్లవాడు ఆ రోజు మరణించాడో వారి తల్లి ఇంకా రికవరీ కాలేదు, హాస్పిటలైజేషన్లోనే ఉంది. ఆమె కోలుకున్నాక వారి అబ్బాయి పేరు పైన మున్సిపాలిటీలో పెట్టి ఆ పేరుని ఈ రోడ్డుకి నామకరణం చేస్తామని తెలియజేస్తాం.
సంతపేట
పెట్టడం జరిగింది. అది కూడా ఒక వారం 10 దినాల్లో వర్క్ స్టార్ట్ చేస్తాం.